గెలిచారు ఈ విముల ద్వారా గెలిచాడు లేకపోతే గాజువాకలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేల కంటే మెజారిటీ ఏంటి పల్లా శ్రీనివాస్ టీడీపీ బీజేపీకి ఐదు లక్షల ఓట్లు మెజారిటీ ఏంటి పేరు ఊర్లేని భారత్కి లైఫ్ లో ఎప్పుడు సర్పంచ్ అయినా అయినట్టు నాకు తెలియదైనా ఏం చేశాడు నేను మా క్యాండిడేట్లు అందరూ ముప్పై మందిలో ఇరవై ఐదు మంది అడుగుతున్నాడు ఆయన దేన్ని బట్టి ఆయనకి తొమ్మిది లక్షల ఓట్లు పడ్డాయి ఒక్కడికి చెప్పండి పేరుందా ప్రఖ్యాతులు ఉన్నాయా అభివృద్ధి చేశాడా మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చాలా మంది ఆ పవన్ కళ్యాణ్ ఈజ్ ద మోస్ట్ ఫెయిల్యూర్ పర్సన్ ఇన్ ఇండియన్ టూ ప్లేసెస్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ఈ డిపెండెంట్ వన్ సీట్ వన్ ఇండిపెండెంట్ వన్ వన్ సీట్ దట్స్ దీ సరెండర్ టు అది గెలుప బీజేపీ సెంటర్లో తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేయడం దాన్ని గెలుప అంటారా ఒంటరిగా వస్తాం మోదీ అని తిట్టి ఏంటి అర్థం నువ్వు ఒంటరిగా పోరాడి చేసి నిలబడి గెలుచుంటే చరిత్రలో ఒక రికార్డు సృష్టిందో ఆయన గెలుచును ఆయన ఓడిపోవడానికి కారణం ఆ కుటుంబ పాలసీసే నన్ను ఎంత తిట్టినా